హలో గైస్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా శ్రావణ మాసాలు అయితే మొదలైనాయి కదండి. ఇంకా వరలక్ష్మి వ్రతాలు అయితే చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా తాంబూలానికి అయితే నన్ను అయితే పిలిచారు. మా అపార్ట్మెంట్లో చాలామందికి తాంబూలం పంచడం కూడా స్టార్ట్ అయ్యింది. అలాగా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు తాంబూలం అయితే పంచడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఇంకా అయితే ఇంకా శ్రీదేవి అక్కల ఇంటికి అయితే వచ్చేసాము తాంబూలం తీసుకుందామని చెప్పేసి. ఇంకా అందరికైతే చిన్న పెద్ద అని తేడా లేకుండా అయితే అందరికైతే తాంబూలం అయితే ఇచ్చేశారు మా అక్క. వరలక్ష్మి వ్రతం అంటేనే అదొక స్పెషల్ కదండి. శ్రావణ మాసాలలో ప్రతి ఆడవాళ్ళు చేసుకోవడము చాలా బాగుంటుంది కదా. లక్ష్మీదేవిని తయారు చేసి ఎంతో ఇష్టంగా తయారు చేసి అందరికీ అయితే ఇస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే ఇంకా మా పాపను కూడా దీవించేశారు. ఆమె కూడా చిన్న మహాలక్ష్మి అని చెప్పేసి తనకు కూడా తాంబూలం అయితే ఇచ్చేశారు. ఇక్కడ ఇంకొక ఇల్లు శ్రావణి వా శ్రావణక్కల ఇల్లు, ఇక్కడ కూడా అంతేనండి, తాంబూలం అయితే తీసేసుకున్నాము. ఇక్కడ కూడా నేనైతే వరుసగా అయితే చాలా ఇల్లులు అయితే కవర్ చేశాను. ఆ రోజు తాంబూలం తీసుకోవడానికి అయితే చాలామంది పిలిచారు. అందరి ఇళ్ళకైతే నేను వెళ్ళి తాంబూలం అయితే తీసుకోవడం అయితే జరిగింది. నాకు కొన్ని చోట్ల అయితే వీడియో తీయడానికి అయితే కుదరలేదు ఇంకా పిల్లలతోటి. అపార్ట్మెంట్లో అయితే మేమైతే వరలక్ష్మి వ్రతం అయితే చాలా చాలా అంటే చాలా బాగా అయితే జరుపుకున్నాము. అందరి ఇళ్ళకి వెళ్ళి మేమైతే తాంబూలం అయితే తీసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా అయితే అనిపించేసింది. ఇంకా మా శ్రావణక్క కూడా తాంబూలం అయితే తీసేసుకొని బయలుదేరారు. ఇక్కడ చూశారు కదండి, అమ్మవారి దగ్గర ఎన్ని ఎన్ని నైవేద్యాలు పెట్టేశామో చూశారు కదా. ఇక్కడ గారెలు, బూరెలు, దద్దోజనము, పులిహోర, తర్వాత వచ్చేసి పాయసము, అన్ని రకాల నైవేద్యాలు పెట్టేశారు. తాంబూలం ఇవ్వడానికి కూడా ముందే పక్కన అన్ని సిద్ధం చేసుకుని అయితే పెట్టేశారు. ఇక్కడ కూడా అంతే. ఇంకా ఇక్కడ చూశారు కదా, అమ్మవారిని నోట్ల కట్లతో అలంకరించేశారు. కం ప్రసాదాలు కూడా ఇక్కడ కూడా చాలా బాగా అయితే చేశారు. ఇక్కడ గుడికి వచ్చామండి మేము తాంబూలం తీసుకుందామని చెప్పేసి ఇక్కడ కూడా వచ్చేసాము. ఇంకా అమ్మవారి దగ్గర అయితే మేమైతే అక్షింతలు అయితే వేసేసుకొని అమ్మవారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది తాంబూలం తీసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవడము, అమ్మవారిని పూజించుకోవడము అన్నీ. ఇక్కడ చూశారు కదా, వరాలక్క అనమాట. ఈ అక్క కూడా ఇంకా తయారు చేస్తూ ఉంది, అమ్మవారికి పెట్టుకోవడానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉంది. ఈలోగా నేనైతే తాంబూలానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా చూశారు కదా, అక్క అయితే ఎంత బాగా చేస్తుందో. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క విధంగా అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి జ్యోతక్క ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంది. ఎంత ఎత్తున కూర్చోబెట్టిందో కదా అమ్మవారిని, చాలా చాలా ఎత్తున కూర్చోబెట్టి అయితే చేశారు. చూడండి ఇక్కడైతే ఎంత ప్రిపరేషన్ అయితే ఎంత బాగా చేశారో అసలు. చాలా డెకరేషన్ అయితే ఎంత బాగుందో. అమ్మని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే వాళ్ళకి నచ్చిన టైప్ ఆఫ్స్లో అయితే కొలుస్తున్నారు అమ్మని. చాలా చాలా బాగా అనిపించింది. అమ్మను చూస్తున్న కొద్ది చూడాలనిపించింది. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పూలతో అయితే అలంకరించడం అయితే జరిగింది ఇక్కడ. ఇంకా ఇక్కడైతే వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా తోడికోడలు ఉన్నారు కదా, మా తోడికోడలు అయితే తాంబూలానికి అయితే పిలిచారు. తాంబూలం తీసుకుంది రాక్క అని చెప్పేసి అని అంటే తాంబూలం తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. చాలా చక్కగా తాంబూలం అయితే ఇచ్చేసింది. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. బాయ్.